కందిపప్పు మిల్లు కార్మికురాలు మృతి, ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన. కూలి పనుల కోసం వెళ్లిన కార్మికురాలు కందిపప్పు మిల్లులో జరిగిన ప్రమాదంలో మృతి చెందింది. ఈ ఘటన మాచర్ల పట్టణ శివారులోని రాయవరం జంక్షన్ వద్ద జరిగింది. వివరాల్లోకి వెళ్తే, వెల్దుర్తి మండలం రచ్చమల్లపాడుకు చెందిన కారుకుల కాశమ్మ మాచర్ల రాయవరం జంక్షన్లో గల తపస్వి లక్ష్మీ బాలాజీ డాల్మ్ ఇండస్ట్రీలో కార్మికురా కార్మికురాలుగా పనిచేస్తూ జీవనం కొనసాగిస్తుంది. కరోనా సమయంలో తన భర్త నరసింహారావు మృతి చెందాడు. అప్పటి నుంచి తన ఇద్దరు కుమార్తెలు, కుమారుణ్ణి పోషించుకునేందుకు కందిపప్పు మిల్లులో పనిచేస్తుంది. ఈ నెల పదమూడవ తేదీన అకస్మాత్తుగా మిషన్ రన్నింగ్లో ఉన్న బెల్ట్ ఊడి కాశమ్మపై పడింది. దీంతో కాశమ్మ తీవ్ర గాయాలయ్యాయి. మాచర్ల పట్టణంలో ప్రథమ చికిత్స నిర్వహించి మెరుగైన చికిత్స కోసం నర్సరావుపేటలోని ఓ ప్రైవేటు వైద్యశాలలో ద- చేర్చారు. చికిత్స పొందుతూ సోమవారం రాత్రి కాశమ్మ మృతి చెందింది. మృతదేహాన్ని మంగళవారం మాచర్ల పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాలలో తరలించి పోస్టుమార్టం నిర్వహించారు. కుటుంబ సభ్యులకు అర- అప్పగించారు. మాచర్ల రూరల్ ఎస్ఐ రవిబాబు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. మిల్లు యాజమాన్యం ఆ, నిర్లక్ష్యం వల్లనే ఈ ప్రమాదం జరిగిందని కాశమ్మ బంధువులు ఆరోపిస్తున్నారు. మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. ఇప్పుడు మన మాచర్లలోనే Karthikeya furniture home needs, Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, శ్రీశైలం road, Macherla. Proprietor Paritala Mahesh. Karthikeya furniture home needs. మా వద్ద అతి తక్కువ ధరలకే నాణ్యమైన ఫర్నిచర్, హోమ్ నీడ్స్ హోల్సేల్ ధరలకే రిటైల్గా లభించును. డబల్ కాట్, కూలర్, బీరువా, సోఫా సెట్, మిక్సీలు, కుక్కర్ల వంటి హోమ్ నీడ్స్ అతి తక్కువ సరసమైన ధరలకే లభించును. మా address Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, శ్రీశైలం road, Macherla. Proprietor Paritala Mahesh. Phone number nine five zero two double three three two four five. ఇప్పుడే సంప్రదించండి Karthikeya furniture home needs, Srisailam road, Macherla, Srinivasa theatre ఎదురు. మరి త్వరపడండి, ఎందుకు ఆలస్యం?
ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన phone number eight one two one double three one nine one seven. Macherla పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.